కోమటిపల్లి ఓ ముద్దుల గహుడు. తెలంగాణలో ఓ చిన్న గ్రామం కోమటిపల్లి. పచ్చని పొలాలతో, చల్లని చెట్లతో, అందమైన కోనేటితో ఆ గ్రామం కరకమల్లాడుతోంది. అక్కడి ప్రజలు చాలా మంచివాళ్ళు. వాళ్ళు కష్టపడి పని చేస్తారు. ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. పండుగలు వస్తే వారంతా ఒక్కటా సంబరాలు చేసుకుంటారు. వసంతోత్సవం, సంబరాల సందడి. వసంత ఋతువు వచ్చింది. చెట్లన్నీ పూలతో నిండిపోయాయి. కోమటిపల్లిలో వసంతోత్సవం కొండంగా జరుగుతుంది. జనంతా సందడిగా మారిపోయింది. ఇళ్లన్నీ రంగురంగుల ముగ్గులతో అలంకరించారు. పిల్లలు కొత్త బట్టలు ధరించి ఆనందంగా ఆడుకుంటున్నారు. కాశీనాహం గ్రామానికి ఓ తండ్రి. కాశీనాహం గ్రామ పెద్ద. అతను చాలా జాన్వంతుడు. అందరినీ ప్రేమగా చూసుకుంటాడు. ఉత్సవ నిర్వహణ అంతా ఆయనే చూసుకుంటాడు. అందరినీ కలుపుకొని పోతాడు. తెప్పోత్సవం, అందాల ఆరోహణ్. ఉత్సవంలో ముఖ్య ఆకర్షణ తెప్పోత్సవం. రంగురంగుల పూలతో అలంకరించిన తెప్పను కోనేటిలో వదులుతారు. దానిపై గ్రామ దేవత ఎల్లమ్మ దేవి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారు. భక్తులంతా దేవుడిని దర్శించుకొని మొక్కకులు తీర్చుకుంటారు. కళ్ళ కలయిక, సంస్కృతి సాక్షాత్కారం. తెప్పోత్సవం తర్వాత రకరకాల కార్యక్రమాలు జరుగుతాయి. పూలతో చేసిన గాజుల కర్రలతో యువతులు అందమైన నృత్యాలు చేస్తారు. పిల్లలు కోలాటం ఆడుతారు. పెద్దలు పురాణ్ కప్లు, హరికప్లు చెబుతారు. బుర్ర కప్లు అందరినీ నవ్విస్తాయి. కాశీనాహం మాటలు గ్రామానికి దిశానిర్దేశం. చివరిగా కాశీనాహం మాట్లాడాడు. పిల్లలు, మా సంస్కృతి గొప్పది. ఈ పండుగలు మా ఐతిహ్యం గుర్తు చేస్తాయి. అందరూ కలిసి మెలిసి ఉండాలి. ఒకరికొకరు సహాయం చేసుకోవాలి అని చెప్పాడు. అతని మాటలు అందరి గుండెల్లో చేరాయి. కోమటిపల్లి గ్రామస్తులంతా సంతోషంగా ఇళ్లకు చేరుకున్నారు.